BhaktiOne ప్రేక్షకులకి మరోసారి ధనుర్మాసం యొక్క అభినందనలు. మనమందరం ఈ ఆశ్చర్యమైన ధనుర్మాసం యొక్క వైభవాన్ని అనుభవిస్తూ ఉన్నాము. రంగనాథుడు, srirangam, ఇంకా పోయిన సంచికల్లో కోయిలాళ్వార్ అనే విషయం గురించి అనుభవించాం. ఈ srirangam అనేది చాలా ఆశ్చర్యమైన క్షేత్రం అనేది చూసాము. దాస్యం లాస్యమతానుమత్య అనే శ్లోకంలో నిత్యం కింకరవాణ్యహం అని అంటారు వేదాంతేశికుల వారు. ఈ srirangam లో సేవ చేస్తూ ఉంటే చాలు అని అంటారు. ఏం సేవ అంటే, సేవ అంటేనే మహాలక్ష్మి కటాక్షం అని అంటున్నారు. మహాలక్ష్మి కటాక్షం అని ఎందుకంటారంటే కైంకర్య శ్రీ అని అంటారు. దీన్నే శ్రీరంగశ్రీ అని కూడా అంటారు. శ్రీరంగశ్రీ అంటేనే, శ్రీ అంటేనే ఏది ఐశ్వర్యం అంటే భగవంతుడి సేవ చేయడమే ఐశ్వర్యం, దాన్నే శ్రీ అంటున్నాం. తతో మే శ్రియమావహ అని అంటుంది తైత్తిరీయ ఉపనిషత్తు. అందుకే లక్ష్మణుడికి కూడా లక్ష్మీవర్ధన, లక్ష్మణో లక్ష్మీవర్ధన అంటారు వాల్మీకి మహర్షి. కానీ చెప్పేటప్పుడు ఏం లక్ష్మి అంటే ఆ సేవ అనే లక్ష్మియే, కైంకర్యం అనే లక్ష్మియే ఉంది లక్ష్మణుడి దగ్గర. స్వామి సీతమ్మని విడిచిపెట్టి కూడా ఉన్నాడు, కానీ లక్ష్మణుడిని విడిచిపెట్టి ఎక్కడా లేడు. మొత్తం రామాయణంలో లక్ష్మణుడికి సదా సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చాడు. అదే ఐశ్వర్యం అంటే, భగవంతుడి సేవ చేయడమే ఐశ్వర్యం. కాబట్టి దానికి కూడా మళ్ళీ మహాలక్ష్మి కటాక్షమే ఉండాలి, అందుకే శ్రీ అంటున్నాం. కాబట్టి మహాలక్ష్మి ఎవరు? అసలు srirangam లో రంగనాయకిగా కొలువై ఉంది, ఎవరు అసలు ఆవిడ? మనమేమో ఇంతవరకు శ్రీ రంగనాథుడు బ్రహ్మలోకం నుంచి దిగి వచ్చి అయోధ్యలో కొన్ని రోజులు ఉన్నాడు, అక్కడి నుంచి శ్రీరంగపట్టణానికి వేయించేశాడు అనే విషయం గురించి మనం విస్తారంగా చూస్తూ వస్తున్నాం. కానీ శ్రీరంగనాయకి ఎవరు, ఆవిడెలా వచ్చింది, ఆ వైభవం గురించి మనం తెలుసుకోవాలి. అమ్మవారిని సరిగ్గా చెప్పాలంటే ముఖ్యమైన పాత్ర కాబట్టి అమ్మవారి గురించి 3 పాసురాలు ప్రత్యేకంగా అంకితం చేస్తుంది గోదాదేవి. ఈ కైంకర్యశ్రీ అనే దాన్ని కూడా అమ్మవారు శల్వం శల్వం అని మొదటి పాసురం నుంచి వస్తూ ఉంటుంది. అది శల్వం అనేవాడు, శల్వం అంటే ఐశ్వర్యం అనే అర్థం తమిళ్లో. కాబట్టి దాన్ని అందజేయడానికి మళ్ళీ మహాలక్ష్మి దగ్గరే శరణు వేడుతోంది గోదాదేవి తిరుపావిలో. 18, 19, 20 ఈ మూడు పాసురాల్లో మహాలక్ష్మి యొక్క వైభవం ఉంది. కానీ ఈ మహాలక్ష్మి ఎవరు అంటే మన సంప్రదాయం పేరే శ్రీ సంప్రదాయం అని అంటారు. మన రామానుజ సంప్రదాయం పేరే శ్రీ సంప్రదాయం అని అంటారు. దీని గురించి ఒక విషయం పాద్మోత్తర పురాణంలోనే ఉంది. ఈ సంప్రదాయం మొదలవడానికి ముందే ఏముందంటే రామానుజం శ్రీ స్విచక్రే అనే ఉంది. రామానుజాచార్యులు శ్రీ అనే మహాలక్ష్మి అమ్మవారు ప్రారంభించిన సంప్రదాయాన్ని వారు స్థాపన చేసి దాన్ని వారు ప్రచారం చేస్తారు అని పాద్మోత్తర పురాణంలో రామానుజాచార్యుల అవతారానికి ముందే ఉంది ఈ విషయం. ఈ విషయాన్ని గౌడీయ వైష్ణవులు ఇంకా ప్రత్యేకంగా దీని గురించి విమర్శిస్తున్నారు, దీన్ని కోట్ చేస్తున్నారు. రామానుజం శ్రీస్విచక్రే అని. దక్షిణ భారతంలో ఈ శ్లోకం పెద్దగా ఆచార్యులు ఈ శ్లోకాన్ని ప్రమాణంగా చూపించినట్టు తెలియకపోయినా గౌడీయ వైష్ణవులు చూపిస్తున్నారు దీని గురించి. రామానుజం శ్రీస్విచక్రే మధ్వాచార్యం చతుర్ముఖ శ్రీ విష్ణుస్వామినం రుద్రో నింబాదిత్యం చతుస్సనః అనే ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని చూపిస్తున్నారు. దానిలో మొట్టమొదటిగా రామానుజ సంప్రదాయం అనే సంప్రదాయం సాక్షాత్తు భగవంతుడి నుంచి మొదలైంది మహాలక్ష్మి ద్వారా అని ఒక విషయం ఉంది, ఆశ్చర్యమైన విషయం. అయితే మన సంప్రదాయానికి అందుకే లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అనే శ్లోకం మనం ప్రతిరోజు అంటూ ఉంటాం. లక్ష్మీనాథ సమారంభాం, లక్ష్మీ యొక్క నాథుడు ప్రారంభించిన సంప్రదాయం. దీన్నే వేదాంతేశులు వారు అనేటప్పుడు ఏమంటారంటే కమప్యాద్యం గురుం వందే, ఆద్యం గురుం ఆది గురు అయిన మహావిష్ణువు శ్రీమన్నారాయణుడికి నమస్కారము. ఆయన ఎవరు అంటే ఆయనకి ఐడెంటిఫికేషన్ ఏంటంటే కమలాగృహమేదినం, మహాలక్ష్మి యొక్క భర్త అనే ఐడెంటిఫికేషన్. కాబట్టి శ్రీమన్నారాయణుడికే ఆమె వల్లే ఐడెంటిఫికేషన్ వస్తుంది.
ఇది ఆచార్యులే కాదు, వేదమే ఇలానే చెబుతోంది స్వామివారి గురించి. సహస్రశీర్ష పురుష అని ప్రారంభించి పరమాత్మ అయిన పురుషుడు ఎలాంటి వాడో, ఆయన రూపం ఎలాంటిదో, ఆయన నుంచి ఎవరెవరు ఏ ఏ దేవతలు ఏ ఏ అంగం నుంచి ఉత్పత్తి అయ్యారో అవన్నీ చెబుతూ వస్తుంది. కానీ ఆ పరమాత్మ ఎవరో మనకి అర్థం కావట్లేదు. చివరిగా లాస్ట్ లైన్లో ఒక క్లూ ఇచ్చి విడిచిపెట్టేస్తుంది వేదం. ఏమంటుందంటే హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యోః అహోరాత్రే పార్శ్వే అని అంటుంది. ఎవరికి మహాలక్ష్మి పత్నియో ఆయనే పురుషుడు అని వేదం అంటారు. అక్కడ మనకి తెలుస్తోంది శ్రీమన్నారాయణుడు అని. అందుకే మన సంప్రదాయంలో నారాయణ అనం, శ్రీమన్నారాయణ అంటారు. శ్రీమన్ అనే శబ్దం చాలా ముఖ్యం. అంటే మహాలక్ష్మితో కూడిన నారాయణుడు అని అర్థం, శ్రీమన్నారాయణ అని అంటారు. అందుకే చిన్నజీయర్ స్వామి వారు జై శ్రీమన్నారాయణ అనే నినాదం అందుకే పెట్టారు. ఎందుకంటే శ్రీమన్నారాయణ ఇద్దరు దంపతులు ఇద్దరినీ మనం ఆశ్రయించాలి కాబట్టి. అందుకే మన గుడుల్లో కూడా లక్ష్మి లేనిది ఉండదు. లక్ష్మీ సంబంధం కంపల్సరీగా ఉంటుంది. లక్ష్మీ నృసింహుడు, లక్ష్మీ నారాయణుడు, లక్ష్మీ హయగ్రీవుడు, ఇలానే ఉంటుంది. మహాలక్ష్మి లేకుండా ఉండదు. కాబట్టి మనకి ఆ దంపతులే ఉద్దేశం. దీన్ని మిథునం. మిథునం అంటే ఇద్దరూ కలిసి ఆ దంపతులనే మనం ఆశ్రయించాం. అందుకే సీతారాములు అంటాం, రాధాకృష్ణులు అంటాం, కాబట్టి నీలాకృష్ణుడు అంటాం. అలానే మనం చెప్తూ వస్తూ ఉంటాం. అయితే ఈ మహాలక్ష్మి యొక్క వైభవ, మహాలక్ష్మి ఆచార్య స్థానంలో ఉన్న సంప్రదాయం ఇది. కానీ ఈ సంప్రదాయంలో కూడా అంటే ముందు మన సంప్రదాయం ఎలా వచ్చిందంటే ఆళ్వార్లు, 12 ఆళ్వార్లు వాళ్ళు శ్రీమన్నారాయణుడు ఇద్దరు గురించి రాశారు. ప్రత్యేకంగా మీకు ఒకటి చూపించాలంటే ఆ ప్రబంధాల నుంచి ఏదైనా ఒక వాక్యం మీకు చూపించాలంటే అగలగిల్లేన్ అని ఒక పాసురం ఉంది నమ్మాళ్వారిది. దాంట్లో వారు అదే అంటున్నారు. ఏంటంటే ఇద్దరు అంటే మహావిష్ణువు నుంచి ఎప్పుడూ విడదీయలేనటువంటి ఒక అనుబంధం కలిగిన మహాలక్ష్మి అని అంటున్నారు. కాబట్టి అలానే మనకి ఎప్పుడు ఆది కాలం నుంచి మనకి ఇద్దరినే ఉద్దేశించే మనం సంప్రదాయం వస్తూ ఉంది. కాబట్టి అలా ఆది కాలంగా వస్తూ ఉండగా ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క వైభవాన్ని మన సంప్రదాయంలో ముందుగా ఆళవందార్ అనబడే యమునాచార్యులు చతుశ్లోకి అనే ఒక స్తోత్రంతో అమ్మవారి యొక్క వైభవాన్ని చూపించారు. దాని తర్వాత రామానుజాచార్యులు అదే రీతిలో అదే కోణంలో శరణాగతి గద్యం మొదలైన గద్యత్రయ గ్రంథాల్లో చూపిస్తున్నారు. కానీ ఏమైందంటే రామానుజాచార్యుల తర్వాత 74 సంప్రదాయాలు వచ్చాయి. రామానుజాచార్యులు వారు 74 సింహాసనాధిపతులను వారికి ఉపదేశం చేసి సంప్రదాయాన్ని అలా వర్ధిల్లేటట్టు చేశారు. చాలా ఉత్తమమైన కార్యం, ఎవ్వరూ అలా చేయలేదు. అటువంటి గొప్ప ఆచార్యులు రామానుజాచార్యులు వారు. కానీ రామానుజాచార్యుల వారి తర్వాత చాలా గొప్ప గొప్ప ఆచార్యులు వేయించేశారు. దాంట్లో ఆ కాలంలో పరాశర భట్టర్ అని స్వామివారు ఉండేవారు. ఆ పరాశర భట్టర్ స్వామివారికి ఇంకో శిష్యుడు ఉండేవారు. ఆయన పేరు నంజీయర్ అని ఆయన పేరు. కానీ రామానుజాచార్యుల వారికి నంజీయర్ స్వామివారికి కూడా ఒక 50-60 ఏళ్ళు తేడా ఉంది. రామానుజాచార్యుల వారు శ్రీవైకుంఠానికి పరంపదించాక నంజీయర్ స్వామివారు సుమారు 50 నుంచి 60 సంవత్సరాల కంటే తక్కువ లేదు, అంత డిఫరెన్స్ ఉంది గ్యాప్. కానీ 60 సంవత్సరాల్లో ఏమైపోయిందంటే 5 విధమైన ఫిలాసఫీలు వచ్చాయంట, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్.